హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక్కడ hamster kombat అనే ఒక గేమ్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను ఇక్కడ స్క్రీన్ మీద టచ్ అనేది చేస్తూ ఉంటే నాకు ప్లస్ ఫైవ్ ప్లస్ ఫైవ్ అనే ఈ విధంగా కాయిన్స్ అనేది యాడ్ అనేది అవుతున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్గా ఎన్ని రోజుల్లో ఈ యొక్క కాయిన్స్ అనేది నేను ఎర్న్ అనేది చేశానంటే, నేను ఈ యొక్క గేమ్ అనేది జూలై పదో తేదీ నుంచి స్టార్ట్ చేసినట్లయితే ఇప్పటి వరకు నేను ఎంత అనేది ఎర్న్ చేశానంటే దాదాపు ఇక్కడ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ సెవెన్ మిలియన్ కాయిన్స్ అనేది నేనైతే ఎర్న్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి నేను ఎటువంటి అనేది కష్టపడలేదు. కేవలం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క రివార్డ్స్ కు సంబంధించి ప్రతిరోజు నేను క్లెయిమ్ అనేది చేసుకుంటూ ఉంటే నాకు కాయిన్స్ అనేది వస్తున్నాయి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ కొన్ని రివార్డ్స్ కు సంబంధించి కొన్ని టాస్క్లు అనేది ఇస్తారు. ఈ యొక్క టాస్క్ అనేది ఏమీ లేదు, చాలా అంటే చాలా సింపుల్, రెండు టాస్క్లు ఉంటాయి. అలాగే ఇక్కడ డైలీ చీపర్ అని మనకు ఒక కోడ్ అనేది ఎంటర్ చేయాలి. ఆ యొక్క కోడ్ అనేది నేను ప్రతిరోజు నా యొక్క టెలిగ్రామ్ ఛానల్లో నేనైతే ఇస్తాను. ఇక్కడ డైలీ కాంబో అనే మూడు కార్డ్స్ ఉంటాయి. ఈ యొక్క మూడు కార్డ్స్ ని యాడ్ అనేది చేసినట్లయితే దాదాపుగా మీకు ఫైవ్ మిలియన్ కాయిన్స్ అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఫైవ్ మిలియన్ కాయిన్స్ అనేది ఉచితంగా మీకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఎటువంటి కష్టపడాల్సిన అవసరం లేదు. అలాగే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే airdrop కు సంబంధించి మన యొక్క టోన్ వ్యాలెట్ ని ఏ విధంగా దీనికి సంబంధించిన అమౌంట్ అనేది వచ్చినట్లయితే ఏ విధంగా ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవాలి, దీనికి సంబంధించిన అకౌంట్ అనేది ఏ విధంగా లింక్ అనేది చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ప్రస్తుతానికి ఈ యొక్క airdrop కు సంబంధించిన వ్యాలెట్లోని కాయిన్లు అనేది మనం క్లెయిమ్ అనేది చేసుకోవడానికి మనకు వచ్చే నెల మొదటి వారంలో అంటే ఆగస్ట్ నెల మొదటి వారంలో ఈ యొక్క టోకన్స్ అనేది మనం వ్యాలెట్ సంబంధించి కనెక్ట్ అనేది చేసుకున్నట్లయితే మన యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు క్లెయిమ్ అనే ఒక ఆప్షన్ అయితే తీసుకురాబోతున్నారు. మనకు ఎప్పుడైతే మనం ఇక్కడ ఈ యొక్క టోటల్ గా ఈ యొక్క కాయిన్స్ అన్ని మనకు అమౌంట్ గా కన్వర్ట్ అనేది అవుతాయి కాబట్టి వెంటనే మనం ఇక్కడ airdrop కు సంబంధించి ఇక్కడ మనం ఎప్పుడైతే ఈ యొక్క క్లెయిమ్ మీద క్లిక్ చేస్తామో వెంటనే మన యొక్క టోన్ వ్యాలెట్ కి అయితే కనెక్ట్ కావడం జరుగుతుంది. ఈ యొక్క టోన్ వ్యాలెట్ అనేది మనం ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో కూడా నేను మీకు అయితే తెలియజేస్తాను. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ విషయానికి కనుక వచ్చినట్లయితే దీనికి సంబంధించి డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. అయితే మీకు ఈ యొక్క లింక్ అనేది తప్పనిసరిగా టెలిగ్రామ్ లో మాత్రమే ఓపెన్ అనేది అవుతుంది. ఎటువంటి యాప్ అనేది ఇంకా లాంచ్ అనేది అయితే చేయలేదు. ఎందుకంటే దీనికి సంబంధించి దాదాపుగా మిలియన్స్ మెంబర్స్ అంటే కోట్ల మంది ఈ యొక్క గేమ్ అనేది ఆడుతుండడంతో వారు సర్వర్ అనేది సరిగ్గా మెయింటైన్ అనేది చేయలేక టెలిగ్రామ్ లోనే ఈ యొక్క యాప్ అనేది రన్ అనేది చేస్తున్నారు. ఈ విధంగా నెక్స్ట్ నెక్స్ట్ అనేది క్లిక్ చేసి ప్లే అనే బటన్ మీద ఎప్పుడైతే క్లిక్ చేస్తారో మీకు ఫ్రీగా ఐదు ఐదు వేల కాయిన్స్ అనేది మీకైతే రావడం జరుగుతుంది. ఐదు వేల కాయిన్స్ అనేది వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ స్టెప్ ఏం చేస్తారంటే, అయితే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఏమిటంటే ఈ యొక్క యాప్ అనేది ఫోన్లో రిజిస్ట్రేషన్ అంటే ఫోన్లో డౌన్లోడ్ అనేది కాలేదు, మేము ఎక్కడ ఓపెన్ చేయాలనేది అడుగుతున్నారు. మీరు ఏమి చేయలేదు, ఈ యొక్క టోటల్ యాప్ అనేది మనకు టెలిగ్రామ్ ఛానల్లోనే ప్లే అనేది అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు మీ యొక్క మొబైల్ ఫోన్లో టెలిగ్రామ్ ఉంటుంది కదా, ఈ యొక్క టెలిగ్రామ్ యాప్ని ఓపెన్ అనేది చేసిన తర్వాత ఇలా చివరిలో మీకు చూసుకున్నట్లయితే ఇక్కడ hamster kombat అనే ఈ యొక్క యాప్ ఇక్కడ చూసుకున్నట్లయితే బ్లూ కలర్ టిక్ మార్క్ ఉంటుంది. ఈ యొక్క hamster kombat అనే ఈ యొక్క యాప్ని ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు చివర్లో లెఫ్ట్ సైడ్ బ్లూ కలర్లో ప్లే అనే ఒక బటన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్లే అనే ఒక బటన్ ఉంది కదా, ఈ యొక్క ప్లే బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా ఆటోమేటిక్గా ఈ యొక్క యాప్ అనేది మనకైతే ఓపెన్ అనేది అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను నా మెయిన్ అకౌంట్లోకి అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు నేను ఏంటంటే మీకు జస్ట్ రిజిస్ట్రేషన్ పర్పస్గా నేనైతే చూపించాను. ఇక్కడ మెయిన్గా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ పదహైదు వందల కాయిన్ అనేది చూపిస్తుంది. నా మెయిన్ అకౌంట్ కనుక చూసుకున్నట్లయితే నాకు ఎనిమిది వేల ఐదు వందల కాయిన్ అనేది చూపిస్తున్నాయి. ఇది దీనికి సంబంధించి ప్రస్తుతానికి మీరు ఈ యొక్క రెండు ఆప్షన్ అయితే ప్రస్తుతానికి అయితే మీరైతే టచ్ అనేది చేయొచ్చు. మెయిన్ గా మీరు ఏంటంటే ఈ యొక్క మూడింటి మీద మాత్రమే మీరు కాన్సన్ట్రేషన్ అయితే చేయండి. ఇక్కడ మెయిన్ గా మనకు ఇక్కడ డైలీ రివార్డ్స్ ఉంది కదా, ఈ యొక్క డైలీ రివార్డ్స్ మీద క్లిక్ చేసినట్లయితే మెయిన్ టాస్క్ అనేది మనకి ఏంటంటే ఒక వీడియో అనేది మనం అయితే వాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే వాచ్ అనే ఒక ఆప్షన్ వస్తుంది కదా, వాచ్ మీద క్లిక్ చేయాలి. చూసారు కదా, యాడ్ అనేది స్కిప్ చేశాను. స్కిప్ చేసి లేదు, ఇలా డ్రాగ్ అనేది చేసేసి చివరి వరకు వచ్చేసినట్లయితే ఇక మనం ఇలా బ్యాక్ కనుక వచ్చేసినట్లయితే దీనికి సంబంధించి ఇక్కడ మనకు చెక్ అనే ఒక ఆప్షన్ అనేది వన్ అవర్ తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే వారు దీనికి సంబంధించి ప్రైజ్ అమౌంట్ అనేది వన్ అవర్ తర్వాత మనకైతే ఇస్తారు.
Coin. Why do they love crypto? Well, I got to tell you something.
వన్ అవర్ తర్వాత మరలా ఈ యొక్క ఆప్షన్ అనేది ఓపెన్ చేసి ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ ఈ యొక్క చెక్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ యొక్క వన్ ల్యాక్ కాయిన్స్ అనేది మనకి యాడ్ అనేది అవుతాయి. అలాగే రెండో వీడియో కూడా నేను ఇదే ఇదే విధంగా చూస్తున్నాను. సేమ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకసారి forward చేశాను.
And about the year
same ఈ వీడియోను చివరి వరకు ఇలా లాగేశాను. ఇలా బ్యాక్ అనేది వచ్చేస్తున్నాను.
seven, the outcome of his battle.
వచ్చేసిన వెంటనే మనకు ఈ విధంగా దీనికి సంబంధించి మరొక వన్ అవర్ తర్వాత ఈ యొక్క క్లెయిమ్ అనేది మీరు చేసుకోమని వన్ ల్యాక్ కాయిన్స్ అనేది చూపిస్తుంది. వన్ అవర్ తర్వాత మాత్రం ఈ యొక్క రెండు వీడియోలకు సంబంధించిన అమౌంట్ మీరైతే క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే డైలీ టాస్క్ అనేది మనకు ఒకటి ఉంటుంది. ప్రతిరోజు నేను ఈ యొక్క గేమ్ అనేది ఎప్పటి నుంచి ఆడుతున్నానంటే జూలై పదో తేదీ నుంచి స్టార్ట్ చేసినట్లయితే ఈ రోజున పంతొమ్మిదో తేదీకి అంటే టోటల్ గా పది రోజులకు చూసుకున్నట్లయితే ప్రతిరోజు మనకు ఐదు వందలు, వెయ్యి, రెండు వేల ఐదు వందల కాయిన్స్ అనేది మనకైతే వస్తున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రోజు పది రోజు కాబట్టి ఇక్కడ నేను ఈ యొక్క పదో తేదీ మీద క్లిక్ చేసినట్లయితే క్లెయిమ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లెయిమ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా మనకు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఎంత ఉందంటే మనకు ఐదు లక్షల యాభై ఏడు అయితే ఉంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే అరవై ఏడు మిలియన్స్ కాయిన్స్ అయితే మనకైతే రావడం జరిగింది. అంటే దాదాపుగా మనకు ఫైవ్ మిలియన్ కాయిన్స్ అనేది మనకు ఈ విధంగా యాడ్ అనేది కావడం జరిగింది. కేవలం ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతిరోజు నేను యొక్క యాప్ అనేది ఓపెన్ చేసి ఈ విధంగా చెక్ అనేది చేయడం వలన. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే బ్యాక్ అనేది వచ్చేసాను. ఇక్కడ మనం టెలిగ్రామ్ ఛానల్లో లింక్ అనేది అయినట్లయితే మనకు ఒక ఐదు వేల కాయిన్లు, ట్విట్టర్ అకౌంట్ ఫాలో అయితే వెయ్యి కాయిన్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క ఎక్స్చేంజ్ అనేది సెలెక్ట్ చేసుకోమంటుంది. దీనికి సంబంధించి మరలా నేనైతే చెప్తాను. ఇప్పటి వరకు మీరేం చేశారంటే కేవలం ఈ యొక్క డైలీ రివార్డ్స్ మాత్రం మీరైతే ఎర్న్ చేసుకొని చూసుకున్నట్లయితే ఎంత అనేది అమౌంట్ అనేది వచ్చి మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ గా రెండో ఆప్షన్ ఏంటంటే డైలీ చిప్పర్ అని ఉంటుంది. ఈ యొక్క డైలీ చిప్పర్కి సంబంధించి మనకి ఇక్కడ ఒక కోడ్ అనేది ఎంటర్ చేయాలి. ఈ యొక్క కోడ్ అనేది మనం ఏబిసిడిలో ఎంటర్ చేయాలి. కాకపోతే ఆ యొక్క ఏబిసిడీలు అనేది మనకు మార్స్ కోడ్ లో మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే మనం డాట్ అలాగే డాష్ అనే ఒక ఆప్షన్ మనం అయితే ఎంటర్ చేయాలి. ఉదాహరణకి ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే కొంచెంసేపు అలా స్క్రీన్ మీద నొక్కినట్లయితే నాకు ఏ అనేది రావడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకసారి అలా టచ్ చేసినట్లయితే ఒక డాట్ అనేది వస్తుంది. అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకు ఈ రోజున ఈ రోజున డైలీ చిప్పర్ కోడ్ వచ్చేసి చూసుకున్నట్లయితే ఈ రోజున కోడ్ వచ్చేసి ఆల్ఫా. ఈ యొక్క ఆల్ఫాకి సంబంధించి ఏ అనేది రావాలంటే ఒక డాట్ అనేది నొక్కాలి. అలాగే కొంచెంసేపు నొక్కి పెట్టినట్లయితే ఒక డాష్ అనేది వస్తుంది. అంటే నాకు ఇక్కడ ఏ అనేది రావడం జరిగింది. ఇప్పుడు ఎల్ అనేది రావాలంటే ఒక డాట్, ఒక డాష్, రెండు డాట్లు అనేది పెట్టాలి. డాట్ అనేది ఒకసారి టచ్ చేయండి. అలాగే డాష్ రావాలంటే కొంచెంసేపు నొక్కి పెట్టండి. అలాగే రెండు సార్లు అలా టచ్ చేసినట్లయితే మనకు ఎల్ అనేది వస్తుంది. ఈ విధంగా ప్రతిరోజు ఈ యొక్క కోడ్స్ అనేది నాకు టెలిగ్రామ్ ఛానల్లో ViralVasu సెట్ చేసినట్లయితే అక్కడ నేనైతే ఇస్తూ ఉంటాను. ఇక్కడ మీరు చెక్ చేసుకుని ఈ యొక్క కోడ్స్ అనేది ఎంటర్ చేసినట్లయితే మీకు పది లక్షల కాయిన్స్ అంటే దాదాపుగా వన్ మిలియన్ కాయిన్స్ మీకైతే వస్తాయి. ఇప్పుడు నేను పి అనేది టచ్ చేయాలి కాబట్టి ఒక డాష్, రెండు డాష్లు, ఒక డాట్ అనేది పెట్టినట్లయితే పి అనేది వచ్చింది. ఇప్పుడు హెచ్ రావాలి కాబట్టి వరుసగా నాలుగు డాట్లు పెట్టేసినట్లయితే నాకు హెచ్ అనేది వచ్చింది. ఇప్పుడు ఏ రావాలంటే ఒక డాటు అలాగే ఒక డాష్ పెట్టినట్లయితే ఏ అనేది వచ్చింది. చూసుకున్నట్లయితే నాకు ప్రైజ్ అనేది వన్ మిలియన్ కాయిన్స్ అనేది నాకైతే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకైతే వచ్చేసాయి. ఇక్కడ రెండు టాస్క్లు అనేది కంప్లీట్ చేశాను. ఇక మూడో టాస్క్ మెయిన్ గా ఇది చూసుకున్నట్లయితే దాదాపుగా మీకు ఫైవ్ మిలియన్ కాయిన్స్ అయితే మీకైతే వస్తాయి. ఇక్కడ మూడు కార్డ్స్ అనేది ఉంటాయి. ఈ యొక్క మూడు కార్డ్స్ మీరైతే టచ్ చేయాల్సి ఉంటుంది, అంటే తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ ఈ యొక్క ఫైవ్ మిలియన్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ కి సంబంధించిన కార్డు అనేది నేనైతే ఇందాక బై మిస్టేక్ తీసేసుకున్నాను. అంటే మీకు చెప్పడం కోసం నేనైతే రికార్డ్ అనేది చేద్దాం అనుకున్నాను, కానీ నేనైతే తీసేసుకున్నాను. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క మూడు కార్డ్స్ ను కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో ప్రతిరోజు ఇస్తాను. ViralVasu సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఇప్పుడు మనం ఫైవ్ మిలియన్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్లో ఈ యొక్క కార్డు అనేది తీసేసుకున్నాం. ఆ కార్డు అనేది ఎక్కడ ఉందంటే పి అండ్ ఆర్టీఎం అనేది ఉంటుంది, అలాగే మార్కెట్స్ అనే ఒక టీం ఉంటుంది, అలాగే లీగల్ అనేది ఒకటి ఉంటుంది, అలాగే వెబ్ అనేది ఆప్షన్ ఉంటుంది, అలాగే స్పెషల్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ యొక్క స్పెషల్స్ లో మనకు సంబంధించి ఈ యొక్క ఫైవ్ మిలియన్స్ కి సంబంధించి ఈ యొక్క కార్డు అనేది నేనైతే తీసేసుకున్నాను. ఒకవేళ ఈ యొక్క లిస్ట్ లో మీకు సంబంధించి ఇక్కడ నేను చెప్పిన కార్డు కనుక లేకపోయినట్లయితే న్యూ కార్డ్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ యొక్క న్యూ కార్డ్స్ మీద క్లిక్ చేసేసినట్లయితే ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే సెకండ్ కార్డు వచ్చేసి టాప్ టెన్ గ్లోబల్ ర్యాంకింగ్ అనేది మనకు కావాల్సి ఉంటుంది. అది ఎక్కడుందో ఇప్పుడు మనమైతే స్పెషల్ ఆప్షన్ మనమైతే చెక్ చేద్దాము. ఇక్కడ న్యూ కార్డులో లేదు, ఆల్రెడీ తీసుకున్న కార్డ్స్ లో చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే టాప్ టెన్ గ్లోబల్ ర్యాంకింగ్ అనేది ఉంది. ఇక్కడ నేను చూసుకున్నట్లయితే ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. అయితే ఇక్కడ నేను దాదాపుగా నాలుగు లక్షల ఇరవై ఎనిమిది కాయలతో నేనైతే కొంటున్నాను. కాకపోతే మీరు ఫస్ట్ టైం ఈ యొక్క గేమ్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి మీకు రెండు వేల కాయిన్స్, వెయ్యి కాయిన్స్ లో కూడా మీకు ఈ యొక్క కార్డు అనేది వస్తుంది. నేను ఆల్రెడీ ముందే బై అనేది చేసేసాను కాబట్టి, అంటే ప్రీవియస్ గేమ్స్ లో నేను ఇక్కడ గో మీద క్లిక్ చేసేసాను. చూసుకున్నట్టయితే నాకు రెండు కార్డ్స్ అనేది అయితే రావడం జరిగింది. ఇకపోతే మూడో కార్డ్స్ మనం అయితే టచ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ రెండు కార్డులు అనేది వచ్చేసాయి కాబట్టి ఇక మెయిన్ గా మనకు మూడో కార్డు ఏంటంటే వెబ్ త్రీ అకాడమీ లాంచ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అది కూడా మనకి యొక్క స్పెషల్ టీంలోనే ఉంటుంది కాబట్టి సో నా కార్డ్స్ లో అయితే లేదు. ఇక్కడ మనం న్యూ కార్డ్స్ మీద టచ్ చేద్దాం. న్యూ కార్డ్స్ మీద టచ్ చేసినట్లయితే ఇందులో ఒకటైతే ఉంటుంది. చూసారు కదా, వెబ్ త్రీ అకాడమీ లాంచ్ అనేది ఫస్ట్ అంటే జీరో లెవెల్లోనే ఉంది. నేను పదకొండు వేల కాయిన్స్ తో కొంటున్నాను కాబట్టి చూసారు కదా, నాకు టోటల్ గా ఫైవ్ మిలియన్ కాయిన్స్ అనేది రావడం జరిగింది. టేక్ the price మీద క్లిక్ చేశాను. ఇప్పటివరకు మనకు అరవై రెండు అరవై మూడు ఉంది. చూసుకున్న అరవై రెండు ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే అరవై ఎనిమిదికి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఇక్కడ ఏం చేసింది లేదు, కేవలం మనకి సంబంధించి ఇక్కడ ఈ యొక్క మూడింటిని మనం అయితే ఫాలో అనేది అవ్వడం జరిగింది. ఫస్ట్ దాంట్లో మనం డైలీ రివార్డ్స్ మనం అయితే తీసుకున్నాము.
అలాగే ఇక్కడ డైలీ ప్రైజ్ అనేది మనం ఇక్కడ ఆల్ఫా కోడ్ అనేది ఎంటర్ చేసాము. అలాగే డైలీ కాంబోకి సంబంధించి ఈ యొక్క మూడు కార్డ్స్ ని మనం అయితే మ్యాచ్ చేసాము. ఈ యొక్క డైలీ చీపరు అలాగే డైలీ కాంబోకి సంబంధించి ఇక్కడ టెలిగ్రామ్ ఛానల్ లో నేను ప్రతిరోజు కోడ్స్ అయితే ఇస్తుంటాను. అవి రెండు మీరు ఫాలో అనేది అవ్వాల్సి ఉంటుంది. ఈ డైలీ కాంబో వచ్చి మాత్రం సాయంత్రం ఏడు గంటలకు ఓపెన్ అవుతుంది. అలాగే డైలీ చీపర్ కోడ్ అనేది రాత్రి పన్నెండు గంటల తర్వాత మనకైతే వస్తుంది. కాబట్టి ఎర్లీ ఈ యొక్క డైలీ చీపర్ కోడ్ అనేది మీరు ఎర్లీ మార్నింగ్ అయితే చెక్ చేయండి. అలాగే డైలీ కాంబో కోడ్ సాయంత్రం ఏడు గంటల తర్వాత మీరైతే చెక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్ గా ఈ మూడు ఆప్షన్ అనేది పూర్తి అనేది అవ్వడం జరిగింది. ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు నాకు గంటకు ఎనిమిది వేల ఐదు వందల కాయిన్స్ అనేది జనరేట్ అనేది అవుతుంటాయి. అంటే ఇక్కడ టచ్ చేస్తున్నట్లయితే అవి తగ్గుతూ ఉంటాయి. చూడండి, నేనైతే టచ్ చేస్తూ ఉన్నాను. మీకైతే ఇక్కడ పదహైదు వందల కాయిన్స్ మాత్రమే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఈ మూడింటిని మీరు ఫస్ట్ రోజే కనుక ఫాలో అనేది అయినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు టోటల్ గా పదకొండు లెవెల్స్ అనేది ఉంటాయి. ఫస్ట్ లో జీరో అనేది ఉంటుంది. మీరు నేను చెప్పిన ఫస్ట్ డేనే మీకు ఈ యొక్క ఎపిక్ లెవెల్కి అయితే మీకైతే రావడం జరుగుతుంది. అంటే మనకు దాదాపుగా ఆరు లేదా ఏడు లెవెల్స్ అయితే మీకైతే రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం మెయిన్ గా ఏం చేస్తామంటే ఈ యొక్క మూడింటిని మనం కనుక ఫాలో అనేది అయినట్లయితే ఫస్ట్ రోజు మీరు ఆరో లెవెల్కి అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఎనిమిదో లెవెల్లో ఉన్నాను కాబట్టి ఎనిమిదో లెవెల్కి అయితే నేను పది రోజుల్లో రావడం జరిగింది. అంటే ప్రతిరోజు మీరు కనుక ఈ టాస్క్లు కనుక చేస్తున్నట్లయితే ఈజీగా మీరు పదకొండో లెవెల్కి అయితే రావడం జరుగుతుంది. ఈ పదకొండో లెవెల్ కనుక వచ్చినట్లయితే మీకు గా మీరైతే మారుతారు కాబట్టి అధిక మొత్తంలో మీకు అమౌంట్ అనేది వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా అమౌంట్ అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. కాకపోతే ఎవరైతే ఎక్కువ స్కోర్ అనేది చేస్తారో వారికి ఎక్కువ అమౌంట్ అనేది వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఇక్కడ మెయిన్ గా మనకి ఈ యొక్క మూడు టాస్క్లు అనేది అయిపోయాయి. వీటికి సంబంధించి ఇక్కడ పదహైదు వందలు మీకైతే ఉంది కాబట్టి మీరు ఎనిమిది వేల ఐదు వందలకి పెరగాలి అనుకున్నట్లయితే ఇక్కడ బూస్ట్ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, ఈ యొక్క బూస్ట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఎనర్జీ లిమిట్ అని ఉంటుంది. ఈ యొక్క ఎనర్జీ లిమిట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు అమౌంట్ తో కొనుక్కుంటున్నట్లయితే ప్రతి లెవెల్ కి మీకు ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ అనేది ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ అనేది ఇంక్రీజ్ అనేది అవుతుంటాయి. అలాగే ఇక్కడ మీరు లెవెల్ అనేది పెరిగే కొద్ది కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ అనేది ఇంక్రీజ్ అనేది అవుతుంటాయి. మీరు ఈ ట్యాప్స్ కి సంబంధించి అంటే ప్రతిసారి ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఫస్ట్ టైం క్లిక్ చేసినట్లయితే రెండు లేదా మూడు అనేది వస్తాయి. ఇక్కడ నేను క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు నాకు పదహైదు అనేది వస్తుంది కాబట్టి ఇక్కడ బూస్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ మల్టీ ట్యాప్ అనేది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు నేను నైన్త్ లెవెల్లో ఉన్నాను కాబట్టి నాకు పదహైదు అనేది ప్రతి క్లిక్కి నాకైతే వస్తున్నాయి. మీకు కూడా ఇలాగ పెరగాలనుకున్నట్లయితే ఈ యొక్క మల్టీ ట్యాప్కి సంబంధించిన అమౌంట్ మీరైతే తీసుకోండి. ఇకపోతే మనకి ఇక్కడ రెండు ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ ఫుల్లీ ఎనర్జీకి సంబంధించి ప్రతిరోజు మనకు సిక్స్ అవైలబిలిటీస్ అయితే ఉంటాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను ఇప్పుడు ఆల్రెడీ మూడు అనేది వాడేసేసాను. ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే ఫ్రీగా మనకైతే వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ బ్యాక్ వస్తున్నాను. ఇక్కడ ఎనిమిది వందల అరవై ఐదు ఉంది కదా, ఎంత ఉన్నా సరే మీరు ముందుగా క్లిక్ చేసేసి వీటిని అయితే కంప్లీట్ అనేది మీరైతే చేసేసేయండి. నేను జీరోకి అయితే తీసుకొస్తున్నాను. ఇప్పుడు బూస్ట్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ ఎనర్జీ మీద క్లిక్ చేసేసి ఫ్రీ మీద క్లిక్ చేసినట్లయితే చూసుకున్నట్లయితే ఇందాక నాకు జీరో అనేది ఉంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే టోటల్గా ఎనిమిది వేల ఐదు వందలకి అయితే రావడం జరిగింది. ఇలా మళ్ళీ క్లిక్ చేసుకున్నట్లయితే మనకు ఎనిమిది వేల ఐదు వందలకి అయితే టోటల్గా జీరోకి అయితే వస్తుంది. అలాగే మనకు ఇది ప్రతి వన్ అవర్కి మనకు ఈ యొక్క కోడ్ అనేది ఎనర్జీ అనేది ఫుల్ అనేది అవుతుంటుంది. ఇది మరి ప్రతి వన్ అవర్కి ఒకసారి అయితే టచ్ చేసుకుంటూ ఉండండి. ఇకపోతే మెయిన్గా మనకు సంబంధించి ఇక్కడ ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది ఉంది చూడండి బాగా.
ఇక్కడ చూడండి, నేను ఇప్పుడైతే ఇక్కడ టచ్ చేస్తే నాకు ఇక్కడ కాయిన్స్ అనేది పెరగాలి, కానీ ఇక్కడ నేను టచ్ అనేది చేయకపోయినా కూడా నాకు కాయిన్స్ అనేది ఇక్కడైతే పెరుగుతున్నాయి. మీరు బాగా అబ్జర్వ్ అనేది మీరైతే చేయండి. అలా పెరగాలంటే ఏం చేయాలంటే ఇక్కడ ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది ఉంది కదా, ఈ యొక్క ప్రాఫిట్ ఫర్ అవర్ని మీరు ఖచ్చితంగా పెంచుకున్నట్లయితే మీకు క్లిక్ అనేది చేయకపోయినా మీరు మొబైల్ ఫోన్ పక్కన అనేది పడేసినా కూడా మీకు కాయిన్స్ అనేది యాడ్ అనేది అవుతూ ఉంటాయి. అలా చేయాలంటే ఇక్కడ క్లిక్ చేయండి, స్టార్ట్ మైనింగ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు ఇక్కడ మనం మూడు కార్డ్స్ మ్యాచ్ అనేది చేసేసాం కాబట్టి మిగిలినవి ఏవైతే ఉన్నాయో వాటిని మీరు బై అనేది చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఇక్కడ మీకు మెయిన్గా మీకు ఎక్కువ కాయిన్స్ అనేది వచ్చాయంటే వెబ్ త్రీలోకి వచ్చేసేయండి. ఇక్కడ మీకు ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది పెరగాలంటే లీగల్లోకి వచ్చేసి ఇక్కడ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు బై అనేది మీరైతే చేసుకుంటూ ఉండండి. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు ఇక్కడ లైసెన్స్ ఇథియోపియా అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి నేను అరవై తొమ్మిది వేల కాయిన్స్ తో నేను ఇదైతే కొంటున్నాను. నాకు ఉన్నట్లయితే ప్రతి గంటకి మూడు వందల అరవై కాయిన్స్ అనేది జనరేట్ అనేది అవుతూ ఉంటాయి. అలాగే క్లిక్ అనేది చేసుకుని మీరు ప్రతి ఒక్కదాన్ని ఇలా బై అనేది చేసుకుంటున్నట్లయితే మీకు ఈ విధంగా కాయిన్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. కాయిన్స్ అనేది మీరు క్లిక్ అనేది చేయకపోయినా వస్తూ ఉంటాయి. దీంతో పాటుగా మీకు సంబంధించి లెవెల్ అనేది కూడా ఇంక్రీజ్ అనేది ఈజీగా అవుతాయి. అంటే ఈ యొక్క టాస్క్ సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు గంటకు గంటకు ఐదు లక్షల యాభై ఐదు వేల కాయిన్స్ అనేది నేను టచ్ అనేది చేయకపోయినా కూడా నాకు కాయిన్స్ అనేది జనరేట్ అనేది అవుతూ ఉంటాయి. ఈ విధంగా మీరు టాస్క్ అనేది కంప్లీట్ చేయండి. ఇది టోటల్గా మనకు ప్రతిరోజు అమౌంట్ అనేది వచ్చేవి. ఇందులో మెయిన్గా మనకు చూసుకున్నట్లయితే మీరు ఫ్రెండ్ని రెఫర్ అనేది చేసినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక ఫ్రెండ్ని రెఫర్ అనేది చేసినట్లయితే ఫస్ట్ లెవెల్లో ఇరవై వేల కాయిన్స్ అనేది వస్తాయి. అలాగే రెండవ లెవెల్లో ముప్పై వేల కాయిన్స్ అనేది వస్తాయి. అలాగే మీరు చూసుకున్నట్లయితే మీరు ఎపిక్ లెవెల్లో కనుక మీరు ఫస్ట్ రోజే హండ్రెడ్ పర్సెంట్ ఎపిక్ లెవెల్లోకి వస్తాయి కాబట్టి ఒక ఫ్రెండ్ని రెఫర్ అనేది చేసుకున్నట్లయితే లక్ష కాయిన్స్ అనేది మీకైతే వస్తాయి. మీరు ఎవరినైతే రెఫర్ చేస్తారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా మీరు ViralVasu వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అనేది అవ్వమని చెప్పండి. ఎందుకంటే అక్కడ మనం ప్రతిరోజు దీనికి సంబంధించిన కోడ్స్ అనేది ఇస్తూ ఉంటాము. ఇక మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే చివరి ఆప్షన్ ఉంటుంది airdrop అని. ఈ యొక్క ఎయిర్ డ్రాప్ కు సంబంధించి ఇక్కడ టోన్ వ్యాలెట్ కి కనెక్ట్ అనేది చేసుకోమని చెప్తారు. ఎందుకంటే మనకు దీనికి సంబంధించిన అమౌంట్ అనేది ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో మనం దీనికి ఆటోమేటిక్ గా అమౌంట్ అనేది విత్డ్రా అనేది చేసుకోవడం కోసం టోన్ వ్యాలెట్ అనేది మనం అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క టోన్ వ్యాలెట్ కి సంబంధించి ఏ విధంగా క్రియేట్ చేయాలనే దానికి సంబంధించి ఇప్పుడు నేను నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే ఇక్కడ టోన్ వ్యాలెట్ ఉంది కదా, ఈ యొక్క ఆప్షన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఇంకా ఎటువంటిది క్లిక్ అంటే ఎటువంటివి లింక్ అనేది చేయలేదు కాబట్టి చెక్ ఆప్షన్ వస్తుంది. ఇక్కడ కనెక్ట్ టు టోన్ వ్యాలెట్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకు టోన్ వ్యాలెట్ కి సంబంధించి లక్షలు చూపిస్తాయి. అంటే ఇక్కడ మనం చాలా ప్రాసెస్ అనేది ఉంటాయి మిగతా వాటికి సంబంధించి మనం ఎటువంటి రిస్క్ అనేది పడాల్సిన అవసరం అనేది లేకుండా కేవలం మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క టోన్ వ్యాలెట్ కి సంబంధించి ఏదైతే టెలిగ్రామ్ ఉందో టెలిగ్రామ్ లోనే మనం ఒక వ్యాలెట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్ టెలిగ్రామ్ వ్యాలెట్ ఉంది కదా, ఇక్కడ నేను క్లిక్ అనేది చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ అగ్రి అనేది క్లిక్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. చూసారు కదా, మనకు దీనికి సంబంధించి ఈ విధంగా అయితే వస్తుంది. అయితే ఇక్కడ మీరు ఆల్రెడీ దీనికి సంబంధించిన ఎగ్జిస్టింగ్ అకౌంట్ ఉంటే కింద క్లిక్ చేయండి. మనం స్టార్టింగే కాబట్టి అంటే ఇప్పటి వరకు మనం అకౌంట్ అనేది ఇందులో క్రియేట్ చేయలేదు కాబట్టి స్టార్ట్ ఇక్కడ ఉంది కదా, స్టార్ట్ ఎక్స్ప్లోరింగ్ టోన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే నా పేరు మీద ఒక టోన్ వ్యాలెట్ అనేది అంటే ఇక్కడ టోన్ అడ్రస్ అనేది క్లిక్ మనకైతే రావడం జరిగింది. ఇది చాలా వరకు నంబర్స్ అనేది ఉంటాయి, మనం గుర్తు పెట్టుకోలేం కాబట్టి మనం కాపీ అనేది కూడా చేసుకోవచ్చు.
ఇక్కడ ఈ యొక్క టోన్ వ్యాలెట్ అకౌంట్ అనేది బ్యాకప్ వయా మెయిల్ అనేది ఉంటుంది. మెయిల్తో అయినా మీరు బ్యాకప్ చేసుకోవచ్చు, లేదా మాన్యువల్లీ బ్యాకప్ కూడా మీరైతే చేసుకోవచ్చు. ఇక్కడ నేను బ్యాకప్ మాన్యువల్లీ లేకపోతే వయా మెయిల్ అనేది కదా, నేను బ్యాకప్ మాన్యువల్లీ మీద క్లిక్ చేశాను. ఇక్కడ మనకి ఏదైతే ఈ యొక్క కోడ్స్ అనేది చూపిస్తున్నారో ఈ యొక్క కోడ్స్ ని మీరు ఎక్కడైనా రాసుకోండి, లేదా స్క్రీన్ షాట్ అనేది మీరైతే తీసుకోండి. నేను ఒకసారి అయితే స్క్రీన్ షాట్ అయితే తీశాను. ఇలా ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఈ యొక్క టోన్ వ్యాలెట్ ని మిస్ అనేది చేసుకున్నా, ఎక్కడైనా సరే లాస్ అనేది అయినట్లయితే, ఫోన్ లాస్ అనేది ఏదైనా సరే లాస్ అనేది అయినట్లయితే మనకు రికవరీకి సంబంధించి మనకు రెండు మూడు నాలుగు ఇట్లా నంబర్స్ అయితే ఇస్తారు. ఇక్కడ మనకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏదో ఒక రెండు మూడు నాలుగు నంబర్లు అయితే ఇస్తారు. ఇక్కడ ఏదైతే నంబర్లు అనేది ఉన్నాయో ఈ యొక్క నంబర్లు మనం అయితే ఎంటర్ చేయాలి. కంటిన్యూ మీద నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఫైవ్ అనేది ఉంది. ఈ యొక్క ఫైవ్ కి సంబంధించి మనకి ఏమొచ్చిందంటే మనం ఆల్రెడీ స్క్రీన్ షాట్ తీసాం కాబట్టి ఇక్కడ ఫైవ్ కి సంబంధించి ఆ యొక్క కోడ్స్ లో ఏదైతే ఉందో అది ఎంటర్ చేశాను. ఇప్పుడు ఎయిట్ కి సంబంధించి ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఎయిట్ కి ఏమైతే ఉందంటే డెలివరీ ఉంది, ఎంటర్ చేశాను. ఇప్పుడు సెవెంటీన్ కి సంబంధించి ఏముందో ఎంటర్ చేయాలి. సో ఇవైతే ఎంటర్ చేశాను. ఇవి మీరు ఎంటర్ చేసుకోలేము అనుకున్నట్లయితే మెయిల్ మెయిల్ అకౌంట్ మీరైతే బ్యాకప్ తీసుకోండి. ఇప్పుడు నేను నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. చూసారు కదా, ఆ కోడ్స్ అనేది నేను సక్సెస్ఫుల్ గా ఎంటర్ చేశాను కాబట్టి నాకు టోన్ వ్యాలెట్ అనేది క్రియేట్ అనేది అవ్వడం జరిగింది. ఇక్కడ వ్యూ టోన్ స్పేస్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మనకు చూసుకున్నట్లయితే hamster అకౌంట్ కి మనకు సంబంధించిన ఏదైతే టెలిగ్రామ్ లో ఉన్న వ్యాలెట్ అనేది ఉందో ఇవి రెండు మనకు లింక్ అనేది అవుతున్నాయి కాబట్టి కనెక్ట్ టు వ్యాలెట్ అనేది నేను క్లిక్ చేస్తున్నాను. డైరెక్ట్ గా నా యొక్క టెలిగ్రామ్ వ్యాలెట్ అంటే టెలిగ్రామ్ వ్యాలెట్ అనేది నాకు ఈ యొక్క hamster అకౌంట్ కి అయితే క్రియేట్ అనేది అవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కాపీ అనేది చేసుకుని మన ఫ్యూచర్ లో కూడా మనం అయితే వాడుకోవచ్చు. ఇక్కడ క్లోజ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ చెక్ ఆప్షన్ వస్తుంది. అది అయితే రాలేదు కాబట్టి డైరెక్ట్ గా కనెక్ట్ అనేది అయిపోయింది. చూసాం కదా, మన టోన్ వ్యాలెట్ అనేది కనెక్ట్ అనేది చేసేసాము. ఎప్పుడైతే మనకు సంబంధించి ఈ యొక్క hamster అకౌంట్ కి సంబంధించిన క్యాష్ అనేది అంటే ఈ యొక్క వ్యాలెట్స్ అనేది సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ అనేది చేస్తారో మనకు ఆగస్టు రెండో వారంలో దీనికి సంబంధించిన అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు, ఎవరైతే ఎక్కువ స్కోర్ అనేది చేస్తారో అటువంటి వారందరి నుంచి తక్కువ స్కోర్ అనేది చేసిన వారందరికీ సంబంధించి ఈ యొక్క కాయిన్స్ అనేది రిలీజ్ అనేది చేయడం జరుగుతుంది. ఒక కాయిన్ వాల్యూ మనకు ఎంతో కొంత అమౌంట్ అనేది మనకైతే ఇస్తారు. ఉదాహరణకు మనకు బిట్ కాయిన్ వాల్యూకి సంబంధించి ఇప్పుడు నలభై నుంచి యాభై లక్షల వరకు ఒక కాయిన్ అనేది ఉంది కాబట్టి, అలాగే ఈ యొక్క hamster కి సంబంధించిన కాయిన్స్ కూడా మరీ అంత ఉండకపోవచ్చు, ఖచ్చితంగా జీరో పాయింట్ జీరో జీరోలో ఉంటాయి. మనకు మినిమం ఎంతో కొంత అమౌంట్ అనేది మనకైతే రావడం జరుగుతుంది. మీరు కూడా ఇదే అయితే దీనికి సంబంధించిన అమౌంట్ అనేది మనకు వచ్చే నెలలో విడుదల చేస్తారు కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఈ యొక్క మూడు టాస్క్లు మీరు హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా మీరైతే కంప్లీట్ అనేది చేయండి. నేను ప్రతిరోజు టెలిగ్రామ్ ఛానల్లో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క కోర్సు నేనైతే ఇస్తూ ఉంటాను. ఇక్కడ ఈ యొక్క airdrop మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన ఇక్కడ వ్యాలెట్ కి సంబంధించిన ఎప్పుడైతే క్లెయిమ్ ఆప్షన్ అనేది వస్తుందో వెంటనే మనం క్లెయిమ్ అనేది చేసుకున్నట్లయితే మనకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే టెలిగ్రామ్ లో ఈ యొక్క వ్యాలెట్ అనేది ఓపెన్ చేసి ఇక్కడ వ్యాలెట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకి సంబంధించి ఈ విధంగా ఈ యొక్క టెలిగ్రామ్ కు సంబంధించిన వ్యాలెట్ అనేది ఈ విధంగా మనం అయితే చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మన దగ్గర ఎంత జీరో అనేది ఉంది కాబట్టి మనం ఆ తర్వాత మనకు సంబంధించిన ఈ యొక్క అమౌంట్ అనేది దేంట్లోకైనా మనం అయితే విత్డ్రా అనేది మనం అయితే చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక బిట్ కాయిన్ వాల్యూ అనేది అరవై మూడు లక్షలు అనేది ఉంది. అలాగే not coin value ఏడు డాలర్లు అనేది ఉంది. అలాగే మనం దీనికి సంబంధించి ఈ యొక్క టోన్ వ్యాలెట్ కి సంబంధించి ప్రస్తుతానికి అన్ని జీరో అనేది ఉన్నాయి కాబట్టి ఈ యొక్క వ్యాలెట్ కి సంబంధించిన అమౌంట్ అనేది వచ్చిన తర్వాత నుంచి మనం డాలర్స్ లోకి మార్చుకోవచ్చు, లేదా మనం డైరెక్ట్ గా మన అకౌంట్ అనేది ఏ విధంగా ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవాలో అప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. hamster kombat కి సంబంధించి ఇదిగో చూసుకున్నట్లయితే నేను ఈ రోజుకు సంబంధించిన ఆల్ఫా కోడ్స్ నేను ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అలాగే నిన్నటి రోజున ఏదైతే ఈ యొక్క మూడు కోడ్స్ అనేది వచ్చాయో వాటిని కూడా నేను ఏ ట్యాబ్ లో ఉంటాయని కూడా మెన్షన్ అనేది చేయడం జరిగింది. తప్పనిసరిగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్లో అంటే ViralVasu అనేది సెర్చ్ చేయండి, నాకు సంబంధించిన ఈ యొక్క ఛానల్ పేరు అనేది వస్తుంది. అందులో కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ప్రతిరోజు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతిరోజు ఈ యొక్క డీటెయిల్స్ అనేది నేనైతే ఇస్తూ ఉంటాను. దీనికి సంబంధించిన చిప్పర్ కోడ్ అనేది ఇచ్చాను. ఈ విధంగా మనకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ నేనైతే ఇస్తూ ఉంటాను. ఎవరైతే ఈ యొక్క గేమ్ ద్వారా మనీ అనేది ఫ్యూచర్ లో ఎర్న్ అనేది చేసుకోవాలనుకున్నారో అటువంటి వారందరూ ఈ యొక్క గేమ్ అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. అందరూ అయితే ట్రై చేస్తున్నారు, నేను కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేద్దామని అయితే చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటివరకు నేను ఎటువంటిది టచ్ అనేది చేయలేకపోయినా కూడా నేను దాదాపుగా ఇరవై ఒక్క వేల కాయిన్స్ అనేది నాకైతే రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది నేనైతే పెంచుకోవడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకసారి అయితే ట్రై చేయండి వీలైనంత వరకు. లేదు మాకు అంత టైం అనేది లేదు అనుకున్నట్లయితే ప్రతిరోజు నేను ఇచ్చే యొక్క రెండు కోడ్స్ మీదైతే ఎంటర్ చేయండి. ఇక్కడ మెయిన్ గా చిప్పర్ కోడ్ ఒకటి, అలాగే డైలీ కాంబోకి సంబంధించిన యొక్క మూడు కోడ్స్ అనేది ఎంటర్ చేసినా కూడా మీకు సరిపోతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మాకు ఇంట్రెస్ట్ అనేది లేదు అనుకున్న వారు ఒకసారి అయితే వదిలేయండి. లేదా మీ ఫ్రెండ్ని మీరు రెఫర్ అనేది చేసుకున్నా కూడా ప్రతి ఫ్రెండ్ నుంచి మీకు అమౌంట్ అనేది అయితే వస్తూ ఉంటుంది. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel follow అనేది మాత్రం మర్చిపోవద్దు.